Hi friends, welcome back to our channel. Video కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, లైక్ మాత్రం మిస్ కాకండి. శరత్చంద్ర మీరకు మొహం చూపించుకోలేక వెంటనే చనిపోవాలని చెప్పేసి విషం తాగేస్తాడు. ఈలోపు విషం తాగిన శరత్చంద్ర ఆ బెడ్ మీద పడిపోయేసరికి అపూర్వ వచ్చేసరికి ఒక్కసారిగా బెడ్ మీద చూసిన అపూర్వ షాక్ అయిపోతుంది. బావా అని చెప్పేసి గట్టిగా అరుస్తూ ఉంటుంది. ఈలోపు వెంటనే ఇక శరత్చంద్ర అలా పడిపోవడంతో ఇక అపూర్వ అరవడంతో అందరు కలిసి లోపలికి వచ్చేస్తారు. లోపల చూసిన శరత్చంద్రను షాక్లో ఉండిపోతాడు. డాక్టర్ను పిలిపించిన తర్వాత చనిపోయాడు అని చెప్పేసి ఈ విధంగా డాక్టర్ చెప్పిన మాటలకు అపూర్వ కంగు తింటుంది. కాకపోతే ఇక్కడ అపూర్వ బావ తట్టుకోలేని పరిస్థితులలో చనిపోయాడని చెప్పేసి కల వస్తుంది. ఒక్కసారిగా ఉలిక్కి పడుతుంది. బావ అని చెప్పేసి పక్కన చూసేసరికి ఇక ఏమైంది అపూర్వ అంటుండగా, బావా నువ్వు బాగానే ఉన్నావు కదా, నీకేం కాలేదు కదా? ఏం లేదు అపూర్వ, నాకేమైంది, నేను బాగానే ఉన్నాను కదా. లేదు బావా, ఏదో పీడకల, అసలు ఎందుకు అలా వచ్చిందో అర్థం కావట్లేదు. కొన్ని కొన్ని ఆలోచిస్తూ ఉంటే అలాగే వస్తాయి. సరే కొన్ని మంచిలు తాగి పడుకో అని చెప్పేసి వెంటనే వాటర్ బాటిల్ చేతికిస్తాడు. సరే అని చెప్పేసి వాటర్ తాగేస్తుంది. ఇదేంటి ఇంత కలపడ్డది, బావకేమైనా ప్రమాదం జరుగుతుందా, ఎందుకు ఇలా పడ్డది అని చెప్పేసి ఈ విధంగా కంగారు పడిపోతూ ఉంటుంది అపూర్వ. ఇంకొకసారి అలాంటి కల రాకూడదు అని చెప్పేసి ఎలాగైనా ఆ కృష్ణప్రసాద్ గురించి నాకు బావకు తప్ప ఇంట్లో వాళ్ళకి ఎవరికి తెలియదు. ఇప్పుడు ఈ విషయం ఎలాగైనా కృష్ణప్రసాద్ని కాంప్రమైజ్ చేసి మాట్లాడాలి. ఒకవేళ కృష్ణప్రసాద్ ఇదే టార్గెట్ చేసుకొని నన్ను బావను ఎలాగైనా టార్చర్ పెట్టే రకం ఏదైతే అది జరిగిందని చెప్పేసి అపూర్వ అనుకుంటుంది. ఈలోపు తెల్లారిపోతుంది. భూమి సూర్యని కలవడానికి హాస్పిటల్ దగ్గరికి వెళ్తుంది. పై అధికారులతో మాట్లాడి రిక్వెస్ట్ చేసి అక్కడి నుంచి గగన్ చంపలేదు, అతనే అటాక్ చేయలేదని చెప్పేసి అబద్ధమాడతాడు. ఇదంతా విన్న భూమి వెంటనే లోపలికి వెళ్ళి సూర్యకు కనిపించేసరికి సూర్య గట్టిగా అరుస్తూ ఎందుకు వచ్చావని అడుగుతూ ఉంటాడు. అయినా మీ దానికి మీరు చెప్పిన దానికి చాలా thanks అంటుండగా, ఓ నువ్వు అలా అర్థం చేసుకున్నావా, నేను ఎందుకు ఇలా చెప్పాను మీ బావ గురించి అంటే నన్ను చావు దెబ్బ కొట్టాడు కదా, అంతకంత డబుల్ డబ్ దెబ్బ కొట్టడానికి ఇదంతా చేశాను. అయినా నీ బావను నేను అరెస్ట్ చేసి నరకం నరకం చూపిస్తా అని చెప్పేసి ఈ విధంగా అంటాడు. ఇక పై అధికారులతో అబద్ధం చెప్పానంటే దీనికే రీజనబుల్ అని చెప్పేసి అంటాడు. గగన్ ఈ మాటలు విన్న తర్వాత కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక మరోవైపు ఈలోపు సూర్య కోలుకుంటాడు కదా, వెంటనే గగన్ ఇంటికి వచ్చేస్తాడు. గగన్ అని చెప్పేసి గట్టిగా పిలుస్తూ ఉండగా గగన్ బయటికి వచ్చేస్తాడు. అప్పుడే భూమి కూడా మీతో మాట్లాడాను కదా ఎస్ఐ గారు, మళ్ళీ ఎందుకు వచ్చారు? లేదు, ఖచ్చితంగా నేను అరెస్ట్ చేయడానికే వచ్చానని చెప్పేసి అంటాడు. ప్లీజ్ ఎస్ఐ గారు, మీరు మనసులో ఏదో పెట్టుకొని మా బావను ఇలా చేయాలనుకుంటున్నారు. ఆ రోజు మా మామయ్య మీద మీరు అటాక్ చేస్తేనే తప్ప మా బావ మీ మీద అటాక్ చేశాడు, కానీ కావాలని ఏ శత్రుత్వం లేదు కదా. ఆహా, నువ్వు ఇలా సర్ది చెప్తున్నావా? అయినా నేను ఎట్టి పరిస్థితిలో గగన్ని వదిలిపెట్టానని చెప్పేసి అన్నాను కదా, అసలు ఏ సాక్ష్యం ఉందని చెప్పేసి మీరు అరెస్ట్ చేయాలని చేయడానికి వచ్చారు? అరెస్ట్ వారెంట్ మీ దగ్గర లేదు కదా. అంటే చట్టాన్ని చేతిలో తీసుకొని ఖచ్చితంగా మా బావను అరెస్ట్ చేస్తామని మీరు అనుకుంటే నేనేం చేయాలో అదే చేస్తాను. అసలు మా బావ నేను ఎందుకు కొట్టాడో రీజనబుల్గా మీ పై అధికారులకు చెప్పలేనప్పుడు మరి మా బావను నువ్వెలా అరెస్ట్ చేస్తావని చెప్పేసి భూమి ఎదురు తిరుగుతుంది సూర్యకు. సూర్య అక్కడి నుంచి, ఓహో నువ్వు ఇప్పుడు చట్టాన్ని నీ చేతిలో తీసుకుంటున్నా అనుకుంటున్నావా? సరే, సాక్ష్యాలతో వచ్చి నీ బావను నేను ఎలా అరెస్ట్ చేసే నీ కళ్ళ ముంగట చూస్తూ, ఎందుకంటే మెడల్ పట్టుకొని బయటికి గెంటేసి మరి కొట్టుకుంటూ రోడ్డు మీద తీసుకొని వెళ్తాను అని అంటుండగా, సరే ఎస్ఐ గారు మీరు చెప్పిన ప్రకారమే సాక్ష్యాలు తీసుకొని రండి అని చెప్పేసి ఇక సూర్యకు ఎదురు తిరిగి సూర్యను బయటికి పంపిస్తుంది. వెంటనే గగన్ భూమి మాటలకు ఆశ్చర్యపోయి హక్ చేసుకుంటాడు. అలా ఒక్కసారిగా ఒకరికొకరు కళ్ళల్లో పెట్టుకొని రొమాన్స్ చేసుకుంటూ ఉంటారు. ఏలోపు భూమి గగన్ ఇద్దరు కలిసి పైకెళ్తారు. భూమి మాటలకు కూడా శారద సంతోషపడుతూ ఉంటుంది. ఇప్పటికైనా వాళ్ళిద్దరూ ఒకటైతే చాలు అని చెప్పేసి మనసులో అనుకుంటుంది. పైకెళ్ళిన భూమికి ఒక ఫ్లవర్ ఇస్తాడు. అలా ఫ్లవర్ ఇచ్చి తనని హగ్ చేసుకుంటాడు. ఇక నిన్ను చాలా అపార్థం చేసుకున్నాను అని అంటుండగా, అంటే దీని ప్రకారంగా నువ్వు నా భార్యవని చెప్పేసి కాదు, న్యాయం గురించి మాట్లాడవు కదా, దాని గురించి సూర్యకు ఎదురు తిరిగావని చెప్పేసి అంతే అని చెప్పేసి అంటుండగా, ఏంటి బావా నీ మనసులో ప్రేమను ఇంకా బయట పెట్టడానికి నీ మనసుకు ఏదైనా అడ్డుపడుతుందా అని చెప్పేసి విధంగా అంటూ ఉంటుంది. అబ్బే ఏం లేదు కానీ అని చెప్పేసి వెంటనే భూమికి ఫ్లవర్ ఇస్తాడు. అలా ఫ్లవర్ ఇచ్చి ఒక్కసారిగా భూమి పడిపోతుండగా గగన్ వచ్చి భూమిని పట్టేసుకుంటాడు. అలా అనుకోకుండా ఒకరికొకరు కళ్ళలో రొమాన్స్గా చేసుకుంటూ ఉంటారు. మరోవైపు కృష్ణప్రసాద్ దగ్గరికి అపూర్వ వస్తుంది. ఇక కృష్ణప్రసాద్ నీతో మాట్లాడాలి. ఏంటి, ఏం మాట్లాడడానికి వచ్చారు? కాసేపు మాట్లాడే టైం ఇస్తానంటే మాట్లాడతాను. ఇక టైం ఇవ్వడానికి ఏముంది, ఆల్రెడీ ఆ టైంని నువ్వే కదా తీసుకున్నావు. ప్రాణాలతో నన్ను చంపడానికి ఇక చచ్చాడని చెప్పేసి అందరినీ నమ్మించావు కదా, ఇంకా నీ కొత్తగా టైం అవసరం ఏముందని చెప్పేసి ఈ విధంగా కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు. కేపీ, నీ మాటలు కోటలు దాటుతున్నాయి. అయినా నువ్వు నన్ను చంపడానికి వస్తేనే తప్ప బావ నిన్ను చంపడానికి వచ్చాడు. అయినా నువ్వు దాని ప్రకారంగా నేనే చంపాను, బావ చంపాడని చెప్పేసి నువ్వు ఇలా చేశావు అని చెప్పేసి నీ దగ్గర సాక్ష్యం ఉందని నువ్వు అనుకుంటున్నావు. కానీ అనుకోకుండా అది జరిగింది కాబట్టి ఈ విషయం మీరకు చెప్పకు. ఓహో, నువ్వు ఇలా అనుకుంటున్నావా?
అయినా నేను మీరకు చెప్పకుండా ఎలా ఉంటాను? ఎందుకంటే ఇన్ని రోజులు శోభచంద్ర చంపింది నువ్వే అని కూడా ఎవ్వరికి తెలిసినా తెలియకుండా నాకు తెలుసు. కానీ శోభచంద్రని చంపింది నేనే అని చెప్పేసి నువ్వు నన్ను అరెస్టు చేశావే, మరి అది అన్యాయం కదా. ఇప్పుడు నేను ఎలా వదిలేస్తా అనుకున్నావు? చెప్తున్నాను కదా పూర్వ, నేను ఎలా రకంగా నేను బయటకు వచ్చి ఈ రోజు మీ ముంగటికి వచ్చాను, అదే రకంగా నీ బండారం బయట పెట్టేదాకా వదిలిపెట్టను. చెప్పచ్చు మీరకు నీ అన్నయ్యను మీ వదిన కలిసి నన్ను చంపారని, కానీ ఇప్పుడు చెప్పే సిచ్యువేషన్ కాదు, చెప్పే టైం వస్తే ఖచ్చితంగా చెప్తాను అని చెప్పేసి ఈ విధంగా ఇక అక్కడి నుంచి కేపీ వెళ్ళిపోతాడు. ఈ మాటలు చెర్రి వింటాడు. అంటే నాన్న అపూర్వ అత్తయ్యతో ఏం మాట్లాడుతున్నాడు, చంపాడని చెప్పేసి ఈ విధంగాని ఎందుకు మాట్లాడుతున్నారు అని చెప్పేసి ఈ విధంగా మాట్లాడుతుండగా వెంటనే కేపీ దగ్గరికి చెర్రి వెళ్తాడు. నాన్న నిజం చెప్పు, అపూర్వ అత్తయ్య వచ్చి నీ దగ్గర ఏం మాట్లాడింది అని అంటుండగా ఇప్పుడు వీడికి తెలిస్తే మొదటికే మోసం వస్తుంది. నాన్న నిజం చెప్తావా లేదా అని చెప్పేసి ఒట్టు వేయించుకుంటాడు. నిజం చెప్పు నాన్న, అసలు అత్తయ్య ఏదో మాట్లాడుతుంది, నీతో భయంగా మాట్లాడుతుంది. ఒకప్పుడు నీకు ఎదురు తిరిగేది, నిన్ను ఎలాగైనా ఇక టార్చర్ పెట్టినట్టు మాట్లాడేది, కానీ ఈరోజు భయంతో మాట్లాడుతుందంటే దాని వెనకాల ఏదో ఉంది, చెప్పు నాన్న అని చెప్పేసి ఈ విధంగా అంటుండగా ఇక అసలు నేను ఆత్మహత్య చేసుకోలేదు, కావాలని నన్ను ఎవరూ చంపలేదు, ఇదంతా కావాలని ఇక మీ మామయ్య మీ అత్తయ్య చేశారు. ఆ రోజు నేను అపూర్వను పిలిపించినప్పుడు మీ మామయ్య వచ్చి నన్ను షూట్ చేశారు. ఈ విషయం ఎవరికి తెలియకుండా ఇక జాగ్రత్త పడ్డట్టుగా నాటకం ఆడుతున్నారు. ఆ విషయాన్ని ఈరోజు నాతో మాట్లాడడానికి వచ్చింది. ఎవరికి చెప్తే ఇక మీరకు చెప్తే మీర తట్టుకోలేదు, ఇంట్లో నుంచి వెళ్ళిపోతే ఇక మీ మామయ్య తట్టుకోలేడని చెప్పేసి నన్ను ఎక్స్క్యూజ్ చేయడానికి వచ్చింది. అంటే ఆ రోజు నిన్ను షూట్ చేసింది మామయ్యనా? అవును, ఆ రోజు నన్ను షూట్ చేసి ఈ రోజు నేను చనిపోయానని చెప్పేసి అందరిని నమ్మించే ప్రయత్నం చేసింది వీళ్ళిద్దరి. వదిలిపెట్టను నాన్న, వదిలిపెట్టను, మామయ్యను అత్తయ్యను వదిలిపెట్టను. అందుకేరా నీకు నిజం చెప్పనన్నది. ఎందుకంటే కొన్ని సాక్ష్యాలు బయటికి వెళ్ళాలి. శోభాచంద్ర అత్తయ్యని చంపింది ఇక ఎవరని చెప్పేసి అది బయటపడ్డ తర్వాత అప్పుడు వాళ్ళ విషయం బయట పెడతాం. కొన్ని రోజుల దాకా ఇక మనమే ఊరుకునేటట్టు ఉండాలి. ఎందుకంటే వాళ్ళ మీద కేసు పెట్టచ్చు, అరెస్ట్ చేయవచ్చు, కానీ మిగతా సాక్ష్యాలు కూడా బయటికి రావడానికి ఈరోజు భూమి నేను ఇద్దరం కలిసి నిర్ణయించుకున్నాం. అంటే వెనకాల ఇన్ని గోతులు తీస్తూ అందరిని నమ్మిస్తూ మామయ్య అత్తయ్య నిన్ను చంపే ప్రయత్నం చేసినందుకు ఇక నుంచి నేను ఎలా టార్చర్ పెడతానో చూడు. ఆ నక్షత్రను నా నక్షత్ర జుట్టు నా చేతిలో ఉంది కదా, దాన్ని ఎలా చుక్కలు చూపిస్తానో చూడు అని ఈ విధంగా నక్షత్ర దగ్గరికి వెళ్తాడు. నక్షత్ర బెడ్ మీద పడుకుంటుంది. ఒక్కసారిగా ఆ బెడ్ మీద పడుకున్న నక్షత్రను వెంటనే తోసేస్తాడు. నక్షత్ర కింద పడిపోతుంది.
మెంటల్, ఎందుకు ఇలా తోసేసావు? అసలే నాకు నడు నొప్పి. ఓహో, నీకు నడు నొప్పా? నా కాలు నొక్కు. ఏంటి నీ కాలు నొక్కానా? సరే మీ నాన్నకు చెప్తానులే అని చెప్పేసి అంటుండగా, వద్దొద్దు నీ కాలు నొక్కుతాను అని చెప్పేసి అంటుంది. వెళ్ళి జ్యూస్ తీసుకురా. ఏంటి నేనా? సరే మీ నాన్న దగ్గరికి వెళ్తా. వద్దులే జ్యూస్ తీసుకొస్తాను. ఏంటి వీడు ఈరోజు నన్ను ఆడుకోవాలని చెప్పేసి ఆడుకుంటున్నాడే అని విధంగా అంటుండగా కిందికి వస్తూ ఉంటుంది. ఏంటి బేబీ అంటుండగా, ఏం లేదమ్మా ఆ చెర్రిగాడు నాతో ఆడుకుంటున్నాడు అనేసరికి అపూర్వ ఉన్ను ఇక నక్షత్ర పైకి వస్తారు చెర్రి దగ్గర. ఏంట్రా నా కూతుర్ని ఆటాడిస్తున్నావట? ఓ వచ్చావత్తా? ఏంట్రా పిలుపు చేంజ్ అయింది? అవునత్తా, ఇక నుంచెలి నా పెళ్ళాము నాకు పెళ్ళైన పెళ్ళామైనప్పుడు పెళ్ళాం తల్లి నాకు అత్త అవుతుంది కదా, అందుకే అత్త అని పిలుస్తున్నా. ఆ ఒక విషయం అత్త, కొన్ని కొన్ని సందర్భాల్లో కొన్ని నిజాలు బయటపడుతూ ఉంటాయి. ఇక నుంచి నీ కూతురు నాకు ఏం పని చేయకపోయినా సరే ఇక నిజాన్ని బయట పెట్టేస్తాను. నువ్వు ఏం చేసావో గతంలో అన్నది కూడా నిజం బయట పెట్టేస్తాను. వీడేంటి ఎప్పుడు మాట్లాడని తేడాగా మాట్లాడుతున్నాడు అంటే కేపీని చంపింది బావ నేనాని వీడికి తెలిసిపోయిందా అని గుటకలు వేస్తూ ఉంటుంది. అమ్మా అయినా నీ భర్తే కదమ్మా, సేవలు చేయాలి కదా, తప్పదు కదా అని చెప్పేసి అపూర్వ ప్లేట్ వేస్తుంది. చెప్పింది కదా మీ అమ్మ, వెళ్ళి జ్యూస్ తీసుకొని రాపో అని చెప్పేసి అపూర్వకు కంగు తినేలా షాక్ ఇస్తాడు.